హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. మీ సపోర్ట్ అనేది తప్పకుండా ఉండాలండి నాకు. ఇక్కడైతే నేను ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి నా స్టైల్లో బుడంకాయ టమాటా ఎలా చేశానన్నది మీకు చూపించాలనుకున్నాను. ఈజీ ప్రాసెస్లో ఒక 15 మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదండి. దీనికోసం నేనైతే పావు కేజీ టమాటా, పావు కేజీ బుడంకాయ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా హాఫ్ కేజీ అవుతాయి కదా, అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ అయిపోయింది. ఇంకా అందులో 2 పావుల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఇంకా 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకున్నాను. అందులోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు వేసుకొని మంచిగా వేయించుకున్నాను. కొంచెం దూరగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకున్నాను. చూడండి, ఇలానైతే వచ్చేసింది. ఆ తర్వాత అందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేయించుకొని మొత్తం ఒక నిమిషం వరకు కూడా వేయించుకున్నాను. కొంచెం పచ్చివాసన అనేది పోతుంది అట్లా ఆయిల్లో వేసుకోవడం వల్ల పసుపు అనేది. సో అందుకని ఒక నిమిషం ఆగిన తర్వాత బుడంకాయల ముక్కలు అనేది వేసుకున్నాను. ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇంకా టేస్ట్ కూడా సూపర్, అసలు చెప్పని అవసరమే లేదు. ఇంకా బుడంకాయలు వేసుకున్నాక 2 నిమిషాలకి మూత తీసుకొని టమాటాలు వేసుకున్నాను. టమాటాలు వేసుకున్నాక మొత్తం అంతా కూడా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల కన్నా ఎక్కువ ఉంచుకోలేదండి, 5-5 నిమిషాలు ఉంచుకున్నాను. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో, ఆయిల్కి సూపర్గా ఉడికిపోయాయి. ఒక 5 నిమిషాల టైం కన్నా ఎక్కువ పట్టలేదు. అందులోనే ఒక 2 స్పూన్ల కారం పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేట్టుగా కలుపుకున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్ అయితే. ఇట్లా మొత్తం అంతా కూడా కలిపేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసు, ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి ఒక 5 నిమిషాల కంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. చూసారా, ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఉడికిపోయినట్టే కర్రీ అంతా కూడా, బుడంకాయలు టమాటా అంతా కూడా ఉడికిపోయినట్టుగా మంచి మగ్గిపోయినాయి చూడండి. ఇక్కడనైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. అసలు పుల్ల పుల్లగా కారం కారంగా స్మెల్లే మస్తు వస్తుంది. ఇట్లా వీడియోలు పంపే యాప్ ఉన్నట్టుగానే స్మెల్ పంపే యాప్ కూడా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇట్లనైతే రెడీ అయిపోయింది. టేస్టీగా ఉంది చాలా మంచిగా. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. కొత్త ఫ్రెండ్స్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.